కిలోస్ అంటే ఇరవై ఐదు ఇరవై ఐదున్నర కిలోలు గంజా అండ్ ఒక బైక్ అండ్ ఏడు మొబైల్ ఫోన్స్ అండ్ ఆరు అక్యూజ్డ్ని అరెస్ట్ చేయడం జరిగింది ఇందులో మనకి ఒడిస్సాకి సంబంధించిన ఇద్దరు రవీంద్ర సేతి సింహాచల సేతి సో వీళ్ళది మొత్తం మనకి పాత్రాపూర్ బ్లాక్ గాంజాం డిస్ట్రిక్ట్ వీళ్ళది సో అండ్ మనకి ఇచ్చాపురంకి సంబంధించి ముగ్గురు సో చిరంజీవి సాహు అండ్ సావిత్రి సో ఇక్కడ వీళ్ళు లోకల్ గా ఉండి గాంజాని మనకి ఒడిస్సా నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ నుంచి లారీస్లో ఎవరైతే మనకి తమిళనాడుకి వెళ్తున్నారో వాళ్ళకి సేల్ చేయడం అనేది జరుగుతుంది సో ఆ రిసీవర్ ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి కూడా ఒకరిని అరెస్ట్ చేయడం జరిగింది తమిళనాడు స్టేట్కి సంబంధించి వాళ్ళని సో దీనికి మనకి ఎస్డిపిఓ కాశీబుగ్గా గారి టీము అండ్ లోకల్ సిఐఎస్ఐస్ ఎవరైతే ఉన్నారో అండ్ ఎస్బీ టీము సో వీళ్ళందరూ కోఆర్డినేటెడ్గా ఇది చేయడం జరిగింది సో మనకి గాంజాకి సంబంధించి గవర్నమెంట్ ఎంతైతే సీరియస్గా ఉందో దానికి ఆ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనము పక్కాగా సీరియస్గా చేయడం జరుగుతుంది మనకి పబ్లిక్కి ఒక రిక్వెస్ట్ ఏంటంటే గాంజాకి సంబంధించి మీ దగ్గర ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మనకి పోలీస్కి షేర్ చేయమని అడుగుతున్నాము సో దట్ వాళ్ళపైన మనం స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అండ్ లోకల్గా ఎవరైతే మనకి కన్జంప్షన్ ఉందో కొన్ని కొన్ని ప్లేసెస్లో ఎస్పెషలీ యూత్ ఎవరైతే యూజ్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మన రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి అది మనం మానేజ్ చేయాలి అండ్ మనకి పబ్లిక్ కూడా దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళని రీహాబిలిటేషన్ సెంటర్స్కి తీసుకెళ్లడం ఇవన్నీ చేస్తాము ఐ రిక్వెస్ట్ పబ్లిక్ పోలీస్ సైడ్ నుంచి మనకి పబ్లిక్ని రిక్వెస్ట్ చేస్తున్నాము గాంజాకు సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా ఇవ్వమని చెప్పి కోరుకుంటున్నాం ఇప్పటివరకు అయితే మనకున్న రూట్స్ ఒడిస్సా నుంచి ఎక్కువ ఉంది వైజాగ్ నుంచి ఇటు సైడ్ తక్కువ కానీ మనకి పాడేరు డిస్టిక్ సంబంధించి అటు సైడ్ మనకి మల్కాన్గిరి ఏదైతే ఉందో ఆ రూట్స్ వాడి అనకాపల్లి నుంచి మనకి సౌత్ టువార్డ్స్ కాకినాడ హైదరాబాద్ సైడ్ ఎక్కువ వెళ్తున్నాయి సో అటు నుంచి ఇటు తక్కువ ఉంది మనకు ఇటు సైడ్ ఇంతకుముందు వెళ్ళేది మనకి ఇప్పుడు కొంచెం తగ్గింది ఇటు సైడ్ సో ఈ అరెస్ట్ లొకేషన్ వచ్చి మనకి చెక్ పోస్ట్ ఏదైతే ఉందో పురుషోత్తపురం చెక్ పోస్ట్ దగ్గర పాన్ షాప్స్ ఏవైతే ఉన్నాయో దాని దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది రమేష్ వేలాయుధం వీళ్ళది తిరునవెల్లి డిస్ట్రిక్ట్ లేదు రెగ్యులర్ కస్టమర్ ఇంతకుముందు కూడా త్రీ ఫోర్ టైమ్స్ తీసుకెళ్ళాడు ఇక్కడికి బట్ వీళ్ళ ట్రాన్స్పోర్టేషన్ ఏంటంటే ట్రైన్ అదేం యూజ్ చేయట్లేదు ఈయన లారీస్లో వస్తున్నారు లారీస్లో వెళ్తున్నారు స్పెసిఫిక్ ప్లేసెస్ స్టాండ్స్ కావచ్చు లేదంటే కాలేజెస్ దగ్గర కావచ్చు అండ్ కొన్ని స్పెసిఫిక్ లొకేషన్స్ ఉన్నాయి అవి బయటికి డిస్క్లోజ్ చేయలేము కానీ అలాంటి ప్లేసెస్లో హండ్రెడ్ పర్సెంట్ మనం వాచ్ పెట్టున్నాము అండ్ దీనికి సంబంధించి మనం కెనైన్స్ని కూడా యూజ్ చేస్తున్నాం అంటే డాగ్స్ ఇవి ఏవైతే ఉన్నాయో అవి కూడా యూజ్ చేస్తున్నాము ఎస్పెషలీ ట్రైన్స్ బస్సెస్కి సంబంధించి అండ్ ర్యాండమ్ టైమింగ్స్లో మనం వెహికల్ చెకింగ్ చేయడం అనేది కూడా జరుగుతుంది డైనమిక్ వెహికల్ చెకింగ్ దాంతో పాటు పర్మనెంట్గా చెక్ పోస్టులు పెట్టాం మనం ఇక్కడ ఇచ్చాపురం దగ్గర ఒకటి పాతపట్నం దగ్గర ఒకటి పైడి భీమవరం దగ్గర ఒకటి సో ఆ మూడు పోస్టులు ట్వంటీ ఫోర్ బై సెవెన్ రన్ అవుతాయి రిమైనింగ్ ప్లేసెస్లో ఏంటంటే మనం డైనమిక్గా చేస్తున్నాం అవసరాన్ని బట్టి ర్యాండమ్ ప్లేసెస్లో ర్యాండమ్ రూట్స్లో చేస్తున్నాం ఏంటంటే మనకి డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ మనకి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు పోలీస్ సైన్ నుంచి కావచ్చు ఎక్సైజ్ ప్లస్ ఎన్జిఓస్ కొన్ని ఉన్నాయి వాళ్ళని కూడా మనం ఆల్రెడీ మాట్లాడాం వాళ్ళతోటి కూడా దాంతోపాటు కాలేజెస్ ఎస్పెషలీ ఎందుకంటే వాళ్ళు ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు కాబట్టి ఇవన్నిటిని మనం అందరినీ స్టేక్ హోల్డర్స్ అందరినీ కలుపుకొని క్యాంపెయినింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాం సో అది స్టార్ట్ అవుతుంది ఇప్పుడు కొంచెం చిన్న చిన్నగా స్టార్ట్ చేశాము ఇంకా అది బిగ్ వేలో ఒక స్టాండర్డ్ ఫార్మాట్లో మనం చేస్తాము అది స్టాండర్డైజ్ చేసి చేస్తాము హండ్రెడ్ పర్సెంట్ అది కూడా ఎఫర్ట్ పెడుతుంది ట్వంటీ ఫైవ్ పాయింట్ ఫైవ్ కిలోస్ కాస్ట్ అన్నది ఒక్కొక్క ప్లేస్ లో ఒకలా ఉంటుంది సో ఇక్కడ మార్కెట్లో అరౌండ్ త్రీ థౌజండ్ టు ఫోర్ థౌసండ్ ఇక్కడ అమ్ముతున్నారని తెలిసింది ఒక కిలో అదే బయట వెళ్ళేసరికి ఇంకా దాని కాస్ట్ పెరుగుతుంది సో అట్లా ఉంటుంది ఇచ్చాపురం టౌన్ పోలీస్ స్టేషన్